Praise the Lord. ఈరోజు దేవుని మాట నెహెమ్యా 10:28. ఇశ్రాయేలు ప్రజలు దేవుడు ఆజ్ఞాపించిన విధంగా ఉండలేక అన్యులతో సంబంధాలు పెట్టుకొని ధర్మశాస్త్రమును పాటించకుండా అపవిత్రం అయిపోయారు. అయితే నెహెమ్యా ఆదేశం ప్రకారము అన్యులైన తమ భార్యలను, కుమారులను మరియు కుమార్తెలను ఒప్పించి వేరుపడ్డారు. అలాగే దేవుని ధర్మశాస్త్రము పాటించేలాగా దేవుని ముందు ఒప్పంద పత్రం మీద సంతకం చేశారు. అలాగే అవి పాటించని పక్షంలో తమకు కీడు సంభవించేలాగా దేవుని ముందు ప్రమాణం చేశారు. చాలాసార్లు మనము అన్యులైన స్నేహితులతో తిరగటం మూలముగా ఎన్నో స్వల్ప విషయాలలో దేవుని మార్గములు తప్పిపోయే అవకాశం ఉంది. వారిని మీరు మార్చగలము, వారిలాగా మేము ప్రవర్తించము, లేదా వారు చేసే లోక సంబంధమైన విషయాలు ఎంత మాత్రము పాటించము అన్న నిశ్చయత మీకు ఉంటే వారితో సన్నిహితంగా ఉండండి. ఎక్కడైనా మీరు దేవునికి ఇష్టం లేని విషయాలు పాటిస్తున్నామనిపిస్తే తక్షణమే వారితో స్నేహము ఆపేయండి. దేవుని ఆజ్ఞలు పాటించటానికి, ఆయనతో సన్నిహితంగా ఉండటానికి ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలు తమ కుటుంబాలతోనే వేరుపడ్డారు. కాలక్షేపానికి చేసే స్నేహాలు మన ఆత్మీయ జీవితాన్ని పాడు చేయకుండా చూసుకోవాలి. పరిశుద్ధాత్మ దేవుడు తన నడిపింపును మరింతగా మనకు అనుగ్రహించును గాక. ఆమేన్.